తనను అక్రమంగా నిర్బంధించి మర్యాదలు చేసిన అప్పటి కృష్ణా జిల్లా ఎస్పీ జాషువా గారిని మర్యాదపూర్వకంగా కలిసేందుకు వెళ్లిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సాయద్ రఫీ తెలుగు యువత అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ సీనియర్ బీసీ నాయకులు కాపు మల్లికార్జున యాదవ్ తెలుగు యువత నాయకుడు బుడిపిటి సురేష్ ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై మూడున కృష్ణా జిల్లా తోట్లవల్లూరు పోలీస్ స్టేషన్ లో ఒక అక్రమ కేసులో తనను నిర్బంధించి పోలీస్ స్టేషన్ లో అర్ధరాత్రి కరెంటు తీసేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి రాచ మర్యాదలు చేసిన అప్పటి కృష్ణా జిల్లా ఎస్పీ జాషువా గారిని వారిని కలిసేందుకు పట్టాభి ఈ రోజు వెళ్లారు కాదమ్మా ఓకే మీకు మీకు ఇవ్వచ్చు కదా సరే అక్కడ పెట్ట వెళ్తాంలే సార్ ఏదైనా అంటే ఇవాళ కనెక్షన్ మేమే వెళ్ళట్లేదు మేము అక్కడ ఒకేను సార్లో సార్ ఇచ్చేద్దాం అని వచ్చాం అక్కడ పెట్టి వెళ్ళిపోతాం ఎందుకంటే సారు నాకు ఆయన తోటల వల్లూరు పోలీస్ స్టేషన్ లో నాకు చాలా గొప్పగా జాస్వా గారు ఆ రోజున కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి జాసో గారు నాకు చాలా గొప్పగా మర్యాద చేశారు ఆ రోజున అర్ధరాత్రి పూట స్టేషన్ స్టేషన్లో కరెంటు ఆఫ్ చేసి మరీ నాకు ఆయన చేసినటువంటి మర్యాదలు అసలు చాలా మర్చిపోలేను అంటే ఒక ఎస్పీ గారు ఒక పౌరుడికి ఆ రకంగా అంత రాచి మర్యాద ఒక పోలీస్ స్టేషన్లో కరెంట్ ఆఫ్ చేసి మరీ నాకు చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాస్వా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని అభినందించదామని వచ్చాను కానీ వాళ్ళ నా దురదృష్టం ఆయన ఊళ్ళో లేదు కాబట్టి జాస్వా గారు ఒకసారి మీరు నాకు అవకాశం ఇస్తే మీకు ప్రత్యేకంగా నేను ఒక సాల్వా కప్పి బొకే చెల్దామని రావటం జరిగింది ఆ అవకాశాన్ని మీరు నాకు కల్పిస్తారని నేను అనుకుంటూ ఉన్నా అంతేకాకుండా మీ అంతా మర్యాదలు మేము చేయలేకపోవచ్చు మేము చాలా చిన్నవాళ్ళం ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మీలాంటి అధికారులకి ఎటువంటి మర్యాద చేయాలో అటువంటి మర్యాద ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో దక్కుతుంది కాబట్టి ఒకసారి మీ అపాయింట్మెంట్ ఇవ్వండి జాస్ఫా గారు వచ్చి మీకు ఒక బొకే ఒక సాల్వా కప్పి మీరు నాకు చేసినటువంటి మర్యాదకి మీకు ధన్యవాదాలు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించుకుని కోరుకుంటా ఉన్న జాస్గర్ ఇవాళ మీరు లేరు కాబట్టి ఈ బొకేన సాల్వా మీ మీ వాహనం ఇప్పుడు ఉంది వాహనం ఇక్కడ కుర్చీలో కాబట్టి ఇవి మీరు దయచేసి స్వీకరించాలి జాస్వా గారు ఇది మీకోసం ఒక బొకే సాల్వా రెండు కూడా ఇక్కడ మీకోసం పెట్టి వెళ్తా ఉన్నాను దయచేసి మీరు స్వీకరించాలి తర్వాత భవిష్యత్తులో నాకు ఒక ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే పరి వ్యక్తిగతంగా వచ్చి మిమ్మల్ని మీరు నాకు చేసినటువంటి సత్కారానికి నా జీవితంలో మర్చిపోలేనటువంటి సత్కారం నాకు ఏదైతే చేశారో దానికి మీకు అభినందనలు తెలియజేసే అవకాశం